వద్దు, మీకు ఇబ్బంది అవుతుంది అని రవి అన్నాడు, కానీ నేనే కావాలని వచ్చా. shilpa ravi చాలా మంచి వ్యక్తి. కొంతమంది అయితే ఎన్నికల్లో గెలిచిన తర్వాత నియోజకవర్గాల్లో ఉండరు, రెండు మూడేళ్ల పాటు కనిపించరు. ఎన్నికలు ఇంకో ఏడాదిలో ఉన్నాయనగా ప్రత్యక్షం అవుతారు, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తుంటారు. కానీ shilpa ravi అలా కాదు, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, నియోజకవర్గం కోసమే కష్టపడుతున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని నేను ఎక్కడా కూడా చూడలేదు. అందుకే రవి కోసమే నేను వచ్చాను. ఇది నిన్న allu arjun చేసిన కామెంట్స్. nandyalలో ycp నుంచి పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అలియాస్ shilpa raviకి మద్దతును ప్రకటిస్తూ allu arjun చేసిన వ్యాఖ్యలు ఇవి. ఫ్యామిలీ మీట్ అని బయటకు చెప్పినా అక్కడ ycp జెండాలు ఏవి కూడా కనిపించకపోయినా కూడా, అదో పార్టీ కార్యక్రమంలాగా జరగకపోయినా కూడా allu arjun మద్దతు శిల్పా రవికి అన్న విషయాన్ని అయితే క్లారిటీగా చెప్పినట్టయింది. allu arjun భార్య, shilpa ravi భార్య ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులు. వారి ద్వారా allu arjun, shilpa ravi మధ్య కూడా స్నేహం చిగురించింది. అలా వారి కుటుంబాల మధ్య రాకపోకలు పెరిగాయి, సత్సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ కారణం వల్లనే గత ఎన్నికల్లో కూడా allu arjun ఇదే shilpa raviకి మద్దతుగా ఓ ట్వీట్ పెట్టేశాడు. అయితే ఇప్పుడు అధికార ycp ప్రతిపక్షంలో ఉన్న కూటమి మధ్య హోరాహోరీ పోరు జరుగుతుంది కాబట్టి సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెడితే సరిపోదు అని అనుకున్నారనుకుంటా. అందుకే నేరుగా nandyalకే allu arjun ప్రయాణం కట్టడం జరిగింది. భార్యతో సహా nandyalకు వెళ్ళి ఎంచక్క ఫ్యామిలీతో సహా భోజనం చేసి కాసేపు పిచ్చాపెట్టి మాట్లాడుకుని తిరుగు ప్రయాణం అయ్యారన్నమాట. అది అక్కడ జరిగిన కథ. ఇక ఆ విషయాన్ని వదిలేస్తే అసలు nandyal politics గురించి చెప్పుకుందాం. nandyalలో shilpa raviని గెలిపించండి అని allu arjun ఇంతగా కోరుతున్నారు కదా, ఆయన పనిగట్టుకుని మరి shilpa ravi ఇంటికి వచ్చి మరి అభిమానులకు పిలుపునిస్తున్నారు కదా, మరి ఈ ఎన్నికల్లో shilpa ravi గెలిచే అవకాశాలు ఉన్నాయా లేదా అన్న వివరాలను చూద్దాం. nandyal నుంచి ఈ ఎన్నికల్లో ycp అభ్యర్థిగా shilpa ravi పోటీ చేస్తుంటే tdp అభ్యర్థిగా ఎన్ఎండి ఫరూక్ పోటీ చేస్తున్నారు. వాస్తవానికి nandyal రాజకీయాలంటేనే శిల్ప వర్సెస్ భూమా కుటుంబం అన్న పేరు ఉంది. కాకపోతే భూమా నాగిరెడ్డి గారి మరణం, ఆ తర్వాత ఆయన కూతుళ్ళు కూడా రాజకీయంగా అంతగా యాక్టివ్గా లేకపోవడం, భూమా అఖిలప్రియ కూడా కేవలం ఆళ్లగడ్డకు మాత్రమే పరిమితం అవ్వటం వంటి కారణాల వల్ల ఈ nandyal నియోజకవర్గం భూమా కుటుంబం చేజారిపోయింది. నిజానికి భూమా మౌనికారెడ్డి గారు ఇక్కడ రాజకీయాల్లోకి వస్తే కనుక, tdpలో చేరితే కనుక ఈ సీటును ఆమెకు ఇద్దామని మొదట్లో చంద్రబాబు అనుకున్నారు. ఆ దిశగా భూమా మౌనికారెడ్డి చర్చలు కూడా జరిపారు. tdpలో చేరడానికి కూడా సిద్ధమయ్యారు. అయితే ఆమె సరిగ్గా ఎన్నికల సమయంలోనే గర్భం దాల్చడంతో ఆ ఆలోచనను విరమించుకున్నారు. ఎన్నికల్లో పోటీ చేయడం అంటే మామూలు మాటలు కదగా, ఎండనక వాననక ప్రచారం చేయాలి, ఊరూరా తిరగాలి. గర్భవతి అయిన మౌనికారెడ్డి గారు అలాంటి రిస్క్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఈ ఎన్నికల్లో ఆమె పోటీకి దూరమయ్యారు. దీంతో ఆమెకు బదులుగా వేరే నేతను ఇక్కడ చంద్రబాబు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. గత ఎన్నికల్లో ఇదే సీట్లోంచి భూమా కుటుంబం నుంచే భూమా బ్రహ్మానందరెడ్డి బరిలో నిలిచారు. కానీ shilpa raviకి ఆయన సరైన పోటీని ఇవ్వలేకపోయారు. దీంతో చంద్రబాబు ఓ కొత్త అభ్యర్థిని పాత తరం నుంచే తెరపైకి తీసుకొచ్చారు.
ఎంఎన్డి ఫరూక్ గురించి ఈ తరం వాళ్లకు పెద్దగా తెలియదు, కానీ nandyal tdp hardcore అభిమానులకు మాత్రం ఆయన గురించి బాగా తెలుసు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్టీఆర్ హయాంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ఒకసారి తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఆయన గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎన్నికల్లో కేవలం ఏడు వేల రెండు వందల పన్నెండు ఓట్ల తేడాతో ఆనాటి కాంగ్రెస్ అభ్యర్థి రామ్నాథ్ రెడ్డి చేతిలో ఓడిపోయారు. అయినప్పటికీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ ఆయనకే ఎన్టీఆర్ టికెట్ ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అయితే ఏకంగా ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల పదమూడు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లోనూ ఆయనే గెలిచారు. కాకపోతే ఈసారి ఆయన మెజార్టీ తగ్గింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో కేవలం మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు ఓట్ల తేడాతోనే ఫరూక్ విజయం సాధించారు. అదే ఆయన ఎమ్మెల్యేగా గెలవడం చివరిసారి. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన ఆనాటి చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత రాజకీయంగా ఆయన ఎదుగుదల ఆగిపోయినప్పటికీ tdp నే నమ్ముకుని ఉన్నారు. ఇప్పటికీ tdp లోనే ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి నేటి వరకు అంటే దాదాపుగా ఇరవై ఏళ్లుగా నాలుగు దఫాలుగా ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ రాకపోయినప్పటికీ ఆయన tdp ని వీడలేదు. అందుకే ఏరి కోరి మరీ చంద్రబాబు ఆయన్ను ఈసారి nandyal నుంచి బరిలోకి దించారు. అయితే nandyal నుంచి ఈ ఫరూక్ని చంద్రబాబు బరిలో దించడం వెనుక మరో కారణం కూడా ఉంది. ycp అభ్యర్థి shilpa ravi రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. వాస్తవానికి ఇక్కడ tdp నుంచి కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇవ్వచ్చు. అభ్యర్థుల కొరత కూడా tdp కి లేదు. కానీ ఏరికోరి మరి ఇరవై ఏళ్లుగా అసలు పోటీ చేసేందుకే ఛాన్స్ దక్కని పాతతరం నేతను చంద్రబాబు ఎంచుకోవడం వెనుక అసలు కారణం నాలుగేళ్ల క్రితం జరిగిన ఒక్క ఘటన. మీకు గుర్తుందో లేదో కానీ nandyal ప్రజలు మాత్రం ఆ ఘటనను అస్సలు మర్చిపోరు. nandyalలో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన ఆటో డ్రైవర్ అబ్దుల్ సలాం తన భార్య నూర్జహాన్, పద్నాలుగేళ్ల కూతురు సల్మా, పన్నెండేళ్ల కొడుకు దాదా కలందర్తో సహా మూకుమ్మడిగా ఆత్మహత్య చేసుకున్నారు. రైలు పట్టాల మీద వారి మృతదేహాలను చూసి మొదట్లో ఇది ప్రమాదం అనుకున్నారు. కానీ దీని వెనుక పోలీసుల వేధింపులే కారణం అని తెలిసి అంతా విస్తుపోయారు. మేమందరం ఆత్మహత్య చేసుకుంటున్నాం, అందుకు కారణాలు ఇవి అంటూ పేర్లతో సహా చెప్పి అసలు కారణాలు కూడా చెప్పి ఓ సెల్ఫీ వీడియోను రికార్డ్ చేసుకుని మరీ దారుణానికి పాల్పడ్డారు. ఆ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనాన్ని సృష్టించింది. అక్రమంగా దొంగతనం కేసులో ఇరికించి ఇబ్బందులు పెట్టి చంపేశారన్న అపవాదు పోలీసులపై పడింది. ప్రభుత్వం కూడా ఈ ఘటన విషయంలో నష్ట నివారణ చర్యలు చేపట్టి కొందరు పోలీసులను సస్పెండ్ చేసింది. విచారణకు ఆదేశాలు జారీ చేసింది. వాస్తవానికి YCP కి ముస్లిం సామాజిక వర్గం మొదటి నుంచి అండగానే ఉంది. కానీ ycp సర్కారు మాత్రం ముస్లింలకు చేసిందేమీ లేదన్నది tdp వాదన. ఈ ఘటనను కారణంగా చూపిస్తూ ఎన్నికల్లో ఈ విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ప్రచారం చేస్తూ ycp కంటే ముస్లింలకు మేమే ఎక్కువ చేస్తున్నాం అని చెప్పుకోవాలన్నది చంద్రబాబు గారి తపన. అందుకే ఏ నియోజకవర్గంలో అయితే అబ్దుల్ సలాం ఘటన జరిగిందో అదే నియోజకవర్గంలో ఓ ముస్లిం నేతకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారన్నమాట. ఈ కారణం వల్లనే ఈ ఘటన వల్లనే ఇరవై ఏళ్ల క్రితమే తెరమరుగు అయిన ముస్లిం నేత ఫరూక్కు ఈసారి టికెట్ దక్కిందన్నమాట. అయితే చంద్రబాబు ఎత్తుగడ ఫలిస్తుందా? ఈ ఎన్నికల్లో అధికార పార్టీ నేతను ఎదిరించి మరీ tdp అభ్యర్థి గెలవగలరా అన్న ప్రశ్నలకు సమాధానాలు చెప్పుకునే ముందు ఈ ఇద్దరు అభ్యర్థుల బలాబలాల గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తండ్రి శిల్పా మోహన్ రెడ్డి గారి రాజకీయ వారసుడిగా shilpa ravi గత ఎన్నికల్లో పోటీ చేశారు. పోటీ చేసిన మొదటిసారే భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచారు. ఈసారి కూడా ఆయనే YCP అభ్యర్థిగా బరిలో ఉన్నారు. నిజానికి శిల్పా రవికి ఈ ఎన్నికల్లో మైనస్ అయ్యే ఓ అంశం అయితే ఉంది. nandyalలో ఎమ్మెల్యే శిల్పా రవిని స్థానికులు సండే ఎమ్మెల్యేగా పిలుచుకుంటూ ఉంటారు. ఆదివారం తప్ప మిగిలిన రోజులు వ్యాపారాల కోసం ఇతర ప్రాంతాల్లో ఉండటమే అందుకు ప్రధాన కారణం. నియోజకవర్గంలోని బలమైన రెండు సామాజిక వర్గాలు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని లాభసాటి చేసుకునేందుకు జనాభిప్రాయంతో సంబంధం లేకుండా కల్వకుర్తి, జమ్మలమడుగు జాతీయ రహదారి అలైన్మెంట్ మార్పు చేయించి రైతుల్లో వ్యతిరేకతను మూటగట్టుకున్నారు. nandyal నగరంలో ప్రజల తాగునీటి సమస్యను తీర్చేందుకు tdp హయాంలో అమలు చేసిన అమృత్ పథకంలో మిగిలిన ముప్పై శాతం పనులను ఆయన పూర్తి చేయించలేకపోయారు. నియోజకవర్గంలో భూ కబ్జాల వంటివి ఎమ్మెల్యేకు ప్రతికూల అంశాలు, ఎన్నికల్లో నష్టం చేసే అంశాలు. అయితే ఇన్ని మైనస్లు ఉన్నా కూడా శిల్పా రవికి ప్లస్గా మారే అంశాలు కూడా లేకపోలేదు. మధ్యలో ఒక్క ఉప ఎన్నికల్లో తప్పిస్తే రెండు వేల నాలుగు నుంచి శిల్పా కుటుంబం ఇక్కడ గెలుస్తూ ఉంది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ శిల్పా మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో మాత్రం tdp ఎమ్మెల్యే గెలిచారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో శిల్పా మోహన్ రెడ్డి కొడుకు అయిన shilpa ravi ఎమ్మెల్యేగా విజయం సాధించారు. నియోజకవర్గంలో శిల్పా కుటుంబానికి గట్టి పట్టు ఉంది. అది ఆయనకు ప్లస్ పాయింట్. ఆర్థికంగా బలంగా ఉండటంతో పాటు వడ్డీ లేని రుణాలు, ఉచితంగా మంచినీటి సరఫరా, శిల్పా సూపర్ మార్కెట్లో పది శాతం రాయితీతో సరుకులను అమ్ముతూ ఓటు బ్యాంకును పదిలం చేసుకునే ప్రయత్నాలను shilpa ravi గత ఐదేళ్లుగా కొనసాగించారు. nandyalలో ముస్లిం ఓటర్ల సంఖ్య ఎక్కువే. అందుకే tdp అధినేత చంద్రబాబు ఇక్కడ ముస్లిం నేతకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అయితే shilpa ravi కూడా ముస్లింల ఓట్లను తమ పార్టీ నుంచి పోనీయకుండా ఉండేందుకు, ముస్లిం ఓటర్లను ఆకర్షించుకునేందుకు municipal vice chairman, market chairman స్థానాలతో పాటుగా ఆ వర్గానికి చెందిన ఇసాక్కు ఎమ్మెల్సీగా అవకాశం ఇప్పించుకున్నారు. ఇవన్నీ కూడా YCP అభ్యర్థి శిల్పా రవికి ప్లస్ పాయింట్లే. ఇక ఇక్కడ కూటమి అభ్యర్థిగా బరిలో నిన్న ఫరూక్ విషయానికి వద్దాం. ఇరవై ఏళ్లుగా ఆయన రాజకీయంగా యాక్టివ్గా లేకపోవడం ఆయనకు ప్రధానమైన మైనస్ పాయింట్. ఆయనకంటూ బలమైన మద్దతు తన సొంత వర్గం నుంచే ఎక్కువ మొత్తంలో లేకపోవడం కూడా మైనస్ పాయింట్. కాకపోతే ఆయన వివాదరహితుడు అన్న పేరు ఉంది. ఆటో డ్రైవర్ అబ్దుల్ సలాం ఆత్మహత్య ఉదంతం వల్ల భారీ సంఖ్యలో ముస్లింలు ఆయనకు మద్దతుగా నిలుస్తున్నారన్నది tdp నేతల అభిప్రాయం. ఆ ఎఫెక్ట్ కూడా ప్రచారంలో కనిపిస్తూ ఉంది. జనసేనతో ఉన్న పొత్తు కూడా తనకు కలిసి వస్తుందన్నది ఫరూక్ నమ్మకం. మాజీ ఎమ్మెల్యే భూమా కుటుంబానికి చెందిన బ్రహ్మానంద రెడ్డి కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ ఉండడం కూడా అదనపు ప్లస్ పాయింట్. అయితే ఇటు చూస్తే shilpa ravi ఆర్థికంగా చాలా చాలా స్ట్రాంగ్, విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టగల సత్తా ఉంది. నియోజకవర్గంలో అదే సీన్ కనిపిస్తూ ఉంది. కానీ అటు చూస్తే ఫరూక్ అయితే ఆర్థికంగా అంతంత మాత్రమే. ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే YCP అభ్యర్థి శిల్పా రవికి ఉన్న ఆర్థిక వనరుల దృష్ట్యా, ఈ గత ఎన్నికల్లో గెలిచి చేసిన కొన్ని పనుల రీత్యా, ఆయన కుటుంబానికి ఉన్న స్ట్రాంగ్ బేస్ రీత్యా YCPకి స్ట్రాంగ్ బేస్ కలిగిన ప్రాంతం కాబట్టి ఈ ఎన్నికల్లోనూ nandyalలో YCP అభ్యర్థి shilpa ravi గెలిచే ఛాన్సులు ఉన్నాయి. ఇక్కడ tdp అభ్యర్థి మరోసారి ఓడిపోక తప్పదేమో. ఈ మాటను ఎందుకు అంటున్నాను అంటే ఒక్కసారి గత ఎన్నికల సీన్ను చూద్దాం. నంద్యాలలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇదే shilpa ravi YCP నుండి పోటీ చేశారు. TDP నుంచి భూమా బ్రహ్మానందరెడ్డిని చంద్రబాబు బరిలో దించారు. అయితే శిల్పారవికి ఒక లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది ఓట్లు వస్తే భూమా బ్రహ్మానందరెడ్డికి డెబ్బై నాలుగు వేల మూడు వందల ఎనిమిది ఓట్లు వచ్చాయి. అంటే ఏకంగా ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై ఓట్ల మెజార్టీతో shilpa ravi ఇక్కడ గత ఎన్నికల్లో గెలిచారనమాట. అయితే గత ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీ విడివిడిగా పోటీ చేశాయి. ఇప్పుడు ఈ మూడు పార్టీలు కూడా కలిసి పోటీ చేస్తున్నాయి. గత ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేసిన జనసేన అభ్యర్థి సజ్జల శ్రీధర్ రెడ్డికి అక్షరాల ఆరు వేల నాలుగు ఓట్లు వచ్చాయి. ఇక బీజేపీ అభ్యర్థి శివశంకర్ రెడ్డికి అయితే కేవలం ఒక వెయ్యి నూట ఇరవై తొమ్మిది ఓట్లు మాత్రమే వచ్చాయి. డిపాజిట్లను కోల్పోయిన పరిస్థితి. సో గత ఎన్నికల్లో TDP, జనసేన, బీజేపీకి వచ్చిన ఓట్లను అన్నింటినీ కలిపినా YCP అభ్యర్థికి వచ్చిన మెజార్టీ కంటే తక్కువే అవుతున్నాయి. సో ఎంతగా ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నప్పటికీ గత ఎన్నికల్లో వచ్చిన ముప్పై ఐదు వేల ఓట్ల మెజార్టీని ఐదు వేల మెజార్టీగా ఈ ఎన్నికల్లో చేయగలరేమో కానీ YCP అభ్యర్థిని అయితే ఓడించే ఛాన్సులు అయితే తక్కువ. అలా అని allu arjun వచ్చి శిల్పారవికి మద్దతుగా ఉన్నారు కాబట్టి shilpa ravi గెలుస్తారు అని మాత్రం నేను ఏమాత్రం చెప్పడం లేదు. అసలు పచ్చి నిజాలు చెప్పుకోవాలంటే ఇటు అల్లు అర్జున్ని చూసో, అటు రామ్ చరణ్ను చూసో, మరోవైపు వెంకటేష్ గారిని చూసో, ఇంకోవైపు నిఖిల్ గారిని చూసో, శివాజీ గారిని చూసో, జబర్దస్త్ ఆర్టిస్టులను చూసో ఓట్లు వేసే రోజులు కావివి. allu arjun గారు వచ్చి సపోర్ట్ చేయకపోయినా కూడా nandyal సీటును వైసీపీయే గెలుచుకునే ఛాన్స్ ఉంటుంది. allu arjun రాక వల్ల కూడా పెద్దగా అసలు ఒరిగిందేమీ ఉండదు కూడా. ఇదండి allu arjun పనిగట్టుకుని మరీ వచ్చి ప్రచారం చేసిన nandyal సీట్లో YCP అభ్యర్థి పరిస్థితి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.